Hello all, once again welcome back to our channel. ఈ రోజు ప్రైమ్ స్లీప్ మ్యాట్రెస్ స్టోర్ కి అయితే వచ్చేసామండి. వీళ్ళు కంప్లీట్లీ ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. వీళ్ళ స్టోర్ అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ ముస్రంబాగ్ లోనైతే ఉంటుంది. ఇక్కడ మనకి foam mattress and spring mattress, Thailand latex mattress, Indian latex mattress అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. కంపెనీ ఫ్యాక్టరీ అవుట్లెట్స్ కి మనకి ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ తోటి అయితే ఎవ్రీ మ్యాట్రెస్ అయితే వచ్చేస్తుందండి. విత్ పిల్లోస్ కూడా ఫ్రీగా వచ్చేస్తాయి అనమాట. లోపలికి వెళ్ళి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎలా మ్యాట్రెస్ అనేది ఎలా ప్రిపేర్ చేస్తారని చూద్దాం. సార్, మీ దగ్గర మ్యాట్రెస్ లో ఏమేమి స్పెషల్ మ్యాట్రెస్ ఉంటాయి అండ్ ఇంచెస్ లో కానీ మీరు యూజ్ చేసే ప్రొడక్ట్స్ కానీ ఎలా ఉంటాయి?
సో ఇక్కడ చూస్తున్నట్టయితే అండి, ఇక్కడ మనకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ మోడల్స్ లో ఉంటాయండి, వెరైటీస్ అండి. కస్టమర్ కి అంటే ఎలా కావాలంటే అట్లా మేకింగ్ చేసేస్తాం. కస్టమైజింగ్ కాబట్టి, మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి. సో ఇట్లా four inch rebond and two inch H R, two inch latex and two inch super soft, ఇట్లా డిఫరెంట్ వేరియేషన్స్ లో ఉంటాయి. స్టార్టింగ్ వచ్చేసి మనకు బేసిక్ మోడల్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. And three inch E P foam and one inch super soft. ఇది వచ్చేసి ఒక సింగిల్ కాట్ అండి, త్రీ బై సిక్స్ వచ్చేసి మనకు అండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కే ఇస్తున్నామండి.
ఓకే.
సో ఇది వచ్చేసి three inch E P foam and two inch super soft. ఇది ఫైవ్ ఇంచ్ బెడ్ వచ్చేసి త్రీ థౌసండ్. సో ఇది వచ్చేసి టెన్ ఇయర్స్ వారంటీలో ఇస్తామండి. ఇది two inch rebonded ninety density and thirty two density H R foam and three hundred G S M quilting cloth తో చేస్తామండి. టెన్ ఇయర్స్ వారంటీలో ఉంటుందండి ఇది. సో ఇది వచ్చేసి అండ్ ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి అప్డేట్ మోడల్ అండి మార్కెట్ లో, two inch rebond and two inch latex అండి ఇది. సో ఇది కూడా same three hundred G S M quilting cloth ఉంటుంది. థాయిలాండ్ నుంచి ఎక్స్పోర్ట్ చేపిస్తాయి లాటెక్స్.
Okay.
So fifteen years వారంటీలో ఇస్తానండి. సో ఇది వచ్చేసి ఒక సింగిల్ కాట్ వచ్చేసి and twelve twelve thousand, eleven thousand and thirty thousand five ఇట్లా వేరియేషన్ లో, అంటే వాళ్ళ సైజ్ బట్టి four by six అట్లా three by six, five by six, six by six and seven by six కూడా వస్తుంటాయి కొన్ని బెడ్స్.
Four by six,
వాళ్ళ బెడ్ సైజ్ బట్టి, వాళ్ళ మేకింగ్ బట్టి, వాళ్ళు చూస్ చేసుకున్న దాన్ని బట్టి రేట్ డిఫరెంట్ అవ్వాలి ఉంటుంది ఆ విధంగా.
మ్యానుఫ్యాక్చరింగ్ చేసి చూపిస్తారా సార్?
యా షూర్ అండి, చూద్దాం.
లాటెక్స్ లో ఏమేమి యూజ్ చేస్తారు సార్? అంటే నార్మల్ గా Kerala latex, Indian latex, Thailand latex three use చేస్తుంటారు కదా, మీరు ఎక్కువ ఏది ప్రిఫర్ చేస్తారు?
ఉన్నాయండి మార్కెట్ లో వందల లాటెక్స్ ఉన్నాయి, సింగపూర్ లాటెక్స్ ఉన్నాయి, కేరళ లాటెక్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నేను థాయిలాండ్ లాటెక్స్ యూజ్ చేస్తాను. అది వచ్చేసి ఎయిటీ ఫైవ్ డెన్సిటీ, థాయిలాండ్ నుంచి ఎక్స్పోర్ట్ చేపిస్తాను. సార్ డెన్సిటీ కూడా చాలా బాగుంటుంది, నా నమ్మకంగా ఉంది ఇప్పటి నుంచి. అందుకే నేను ఇదే ఈ ఒక ఓన్లీ థాయిలాండ్ లాటెక్స్ తప్పితే వేరే యూజ్ చేయను నేను.
ఓకే.
సో ఇట్లా ఉంటుంది లాటెక్స్ కూడా ఇట్లా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. అండ్ సెవెన్ జోన్ లేయర్స్ ఉంటాయి దీనికి. ఒరిజినల్ లాటెక్స్ కి ఆల్రెడీ మేడ్ ఇన్ థాయిలాండ్ అని చెప్పేసి ఉంటుంది మనకి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇలా మన మీద స్టిక్కర్లు అంటించి అదే చెప్పడం కాదు, మేడ్ ఇన్ థాయిలాండ్ లాటెక్స్ అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేపించేస్తారు, సెల్ఫ్ గా వచ్చేస్తుంది మనకు.
అవును. సెల్ఫ్ గా వచ్చేస్తుంది.
అండ్ ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీలో ఇస్తా కస్టమర్ కూడా. ఈ లాటెక్స్ అంత బాగుంటుంది. ఫోమ్ వచ్చేసి కూల్ ఉంటుందండి ఇది.
ఓకే, కుల్టింగ్ కూడా ఎలా సార్? బ- బయట నుండి తెప్పిస్తారా లేకపోతే మీరే చేంజ్?
లేదండి, కూల్టింగ్స్ వచ్చేసి నేను సపరేట్ గా తయారు చేపిస్తాను నేను. So three hundred G S M cloths దగ్గర నుండి నేను కూల్టింగ్ క్లాత్స్ తయారు చేపిస్తాను నేను. సో వచ్చేసి ఇట్లా చూసుకోవచ్చండి, డిఫరెంట్ కైండ్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. కస్టమర్స్ వచ్చినా కూడా వాళ్ళు కూల్టింగ్ క్లాత్లు చూస్ చేసుకోవచ్చు. కాకపోతే కలర్స్ డిఫరెంట్ గా ఉంటాయి తప్పితే అన్ని త్రీ హండ్రెడ్ జిఎస్ఎం క్లాత్స్ ఇవి.
ఫ్యాబ్రిక్ అనేది సేమ్ ఉంటది.
యా, ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుందండి, థిక్నెస్ సేమ్ ఉంటుంది.
థిక్నెస్ కూడా
ఇవి ఎక్కువ ఏంటంటే లాటెక్స్ బెడ్స్ కి యూజ్ చేస్తాను నేను ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీలో. And yellow and green and white, aloe vera white and red checks ఈ విధంగా ఉంటుంది అనమాట.
మినిమం ఎన్ని కలర్స్ యూజ్ చేస్తారు?
మినిమం ఉంటాయండి, ఒక పది రకాలు ఉంటాయి కలర్స్.
పది రకాలు.
పది రకాలు ఉంటాయండి. వాటి సైడ్ పార్టీ డిజైన్స్ ఈ విధంగా సైడ్ పార్టీ డిజైన్స్, ఇట్లా ఈ బార్డర్ ఇవి వస్తుంది, కూల్టింగ్ పైన ఇది వస్తుంది, ఇట్లా ఉంటాయండి డిఫరెంట్ కలర్ ఆఫ్.
ఓకే,
కొంచెం మాప్ కావాలంటే ఈ విధంగా చూస్ చేసుకుంటారు. లేదు కొంతమంది కంప్లీట్ నాకు వైటే కావాలంటారు, అట్లా చూస్ చేసుకుంటారు, వాళ్ళ ఇష్టం అండి.
అవును అవును.
క్లాత్ మాత్రం ఆల్రెడీ ఫోమ్ అటాచ్డ్ వస్తుంది. సో చాలా బాగుంటుందండి, థిక్నెస్ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ ఇది, three hundred G S M cloth and after quilting and fifteen years warranty ఇస్తాయి ఈ క్లాత్ కి.
ఓ
So Fifteen years warranty ఇస్తా అండి.
fifteen years warranty.
సో మెటీరియల్స్ కూడా చూసుకుంటే
ఇది వచ్చేసి దీనికి ఎట్లా యూజ్ చేస్తుంది? ఇది ఏం బెడ్?
ఇది వచ్చేసి బేసిక్ అండి. ఇది ఇది ఈపీ ఫోమ్ అంటారు దీన్ని.
ఆహా,
సో ఈపీ ఫోమ్ అండ్ ఇది అంటే hostel purpose and bachelors, so regular using అండి.
okay, కమర్షియల్ బేస్డ్ టైప్.
ఇది కమర్షియల్ బేసిక్ ఇది. సో ఇది వచ్చేసి రిబాండెడ్ అండి, నైన్టీ డెన్సిటీ రిబాండెడ్ ఇది. సో ఈ విధంగా రిబాండెడ్ పైన లాటెక్స్ వేస్తాం మనం. ఇది వచ్చేసి సూపర్ సాఫ్ట్ అండి, ఈ విధంగా ఉంటుంది సూపర్ సాఫ్ట్ కూడా. ఇది కూడా టెన్ ఇయర్స్ వారంటీలో ఇస్తాను. Thirty two density super soft and one inch super soft. And ఇది వచ్చేసి హెచ్ఆర్ ఫోమ్ అండి. ఇది ఇది హెచ్ఆర్ ఫోమ్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎస్పెషల్ నేను షోలాపూర్ నుంచి తెప్పిస్తాను ఇది.
ఆహా,
సో చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ హెచ్ఆర్ ఫోమ్ కూడా. ఇది వచ్చి టెన్ ఇయర్స్ వారంటీలో ఇస్తాను. ఎస్పెషల్ ఇది ఎక్కువ శాతం లాటెక్స్ తర్వాత ఈ హెచ్ఆర్ ఎక్కువ యూజ్ చేస్తారు.
అవును.
బ్యాక్ పెయిన్ కి చాలా బాగుంటుంది ఇది కస్టమర్స్ కి. సో ఆ విధంగా ఉంటాయండి కూల్టింగ్ క్లాత్స్ కానీ and different super soft H R and E P foam regular using and fifteen ten years వారంటీలో వచ్చేసి మనకు రిబాండెడ్స్ ఈ విధంగా ఉంటాయండి. దాన్ని బట్టి మనం చూస్ చేసుకోవచ్చు కస్టమర్స్.
ఓకే సార్, ఇప్పుడు అంటే ఇయర్ ఎండింగ్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, ఎవరైనా కొంచెం ఆఫర్ స్పెషల్ డిస్కౌంట్ ప్రైజెస్ గురించి చూస్తుంటారు కదా. ఇప్పుడు మీ దగ్గర తీసుకున్న మ్యాట్రెస్ పైన డిస్కౌంట్ కానీ ఫ్రీ ఆఫర్స్ పిల్లోస్ మ్యాట్రెస్ ఏమైనా అట్లా పెట్టారా?
సో చూడండి, మార్కెట్లో ఎట్లుంటుందంటే ఈ కస్టమర్స్కి అట్రాక్ట్ చేయడానికి ఫెస్టివల్స్ యూజ్ చేసుకుంటున్నారు మెయిన్గా.
అవును.
మేడం లాభం లేనిది ఎవరు ఇయ్యరు. మనకు లాభం లేనిది ఆఫర్. ఇప్పుడు నేను కూడా ఇస్తా, ఒక బెడ్ కొంటే ఇంకో బెడ్ ఆఫర్, లేకపోతే బెడ్ మీద కొంటే ఇంకో ఏదో ఫ్రీ అని ఇస్తా, పిల్లోస్ ఫ్రీ అని అట్లా పెట్టి అట్రాక్ట్ చేయొచ్చు. కానీ లాభం లేనిది ఎవరు ఇయ్యరు మార్కెట్లో. మెయిన్ థింగ్ అదొక్కటి తెలుసుకోవాలి. దివాళీ వచ్చిందా ఆ సేల్ గురించి ఆఫర్ అనేది అడ్డం పెట్టుకొని కొంచెం చేస్తుంటారు. అట్లా కాదండి. ఆఫర్ అనేది మా దగ్గర ఆఫర్ అనే క్వశ్చనే లేదు. ఆఫర్ అనేది దివాళీ మాకు three sixty five days three sixty four days మాకు ఎంతసేపటికి మాకు ఉన్న కుల్టింగ్ కాస్ట్ నిజాయితీగా లాటెక్స్ ఎంత పడుతుందా, రిబాండ్ ఎంత పడుతుందా, సూపర్ సాఫ్ట్ ఎంత పడుతుంది, హెచ్ఆర్ ఫోమ్ ఎంత పడుతుంది, జస్ట్ ఆ మెటీరియల్ వాల్యూని వేసుకొని మేమేదో మార్కెట్లో వాళ్ళకు నిజాయితీ వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ ఫ్యాబ్రిక్ తో సహా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ కళ్ళ ముందు మేకింగ్ చేయడమే తప్పితే ఈ దివాళీ వచ్చిందని ఆఫర్స్, ఈ శివరాత్రి వచ్చిందని ఆఫర్స్, దసరా వచ్చిందని ఆఫర్స్ పెట్టి కస్టమర్స్ని మేము కొంత కన్విన్స్ చేయలేము అట్లనమాట. అట్లుంటుంది నిజాయితీగా. ఆఫర్స్ అంటే ఏం లేవు. కాకపోతే ఏంటంటే లాటెక్స్ బెడ్ తీసుకున్న వాళ్ళకి కాంప్లిమెంటరీ నా తరపు నుంచి నేను మంచి ఒరిజినల్ మెమరీ పిల్లోస్ ఇస్తున్నాను వాళ్ళకు. టెన్ ఇయర్స్ వారంటీలు ఉంటాయి మెమరీ పిల్లోస్ కూడా.
ఓహో.
అండ్ మైక్రో ఫైబర్ ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ పిల్లో, ఆ పిల్లోస్ ఇస్తాను ఫ్రీగా. కాకపోతే కాంప్లిమెంటల్ గా ప్రొడక్టర్ ఫ్రీ ఇస్తున్నాను. అవసరమైతే అప్పుడప్పుడు ఏదన్నా ఇక్కడిక్కడ అయితే నేను ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నాను. ఈ విధంగా నేను ప్రేమతోటి నా కస్టమర్ వస్తే నేను దాన్ని బట్టి మేము చేయగలుగుతాం. కానీ కొంచెం ఆఫర్స్ అంటే ఏం లేవు మేడం. అది ప్రెసెంట్
ఓకే, మన క్వాలిటీ అనేది బెస్ట్ క్వాలిటీ ఉండడం అనేది ఇంపార్టెంట్ కదా.
క్వాలిటీ అనేది బెస్ట్ క్వాలిటీ. ఎస్, క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. వాళ్ళని కూర్చోబెట్టి కూడా తెలియకపోయినా సబ్జెక్ట్ చెప్పి డెన్సిటీతో సహా కొటేషన్ వేసి స్టాంప్ వేసి మరి వారంటీ రాసి నా బిల్ నేను ఇస్తాను అనమాట కస్టమర్కి. అది నమ్మకం.
మధ్యలో ఏదైనా అయినా కూడా వాళ్ళు తెస్తే కూడా నేనేమి పెద్దగా ఏం తీసుకోను, చార్జ్ కూడా చేసి ఇచ్చేస్తాను మళ్ళీ వన్ అవర్లో. సరే మా పిల్లలు ఏదో ఇట్లా కుల్టింగ్ క్లాత్ చింపిర్రు, చిన్నపిల్లలు ఉండే టాయిలెట్స్ అవి పోస్తుంటారు మేడం, ఆ బెడ్ అనేది దిగిపోతుంది ఎంత కాస్ట్లీ బెడ్ కానీ.
అవును
సరే ఇట్లా ప్రాబ్లం వచ్చిందంటే ఇంకో లేయర్ వేసేయడము.
అవును.
నా కస్టమర్కి నేను చేస్తా, ఫేవర్ చేస్తా, కాకపోతే ఏదో ఆఫర్లను అట్రాక్ట్ చేయలేను. ఈ విధంగా ఉంటుంది నా దగ్గర.
ఓకే ఓకే సార్, ఇక్కడ చూస్తే బెడ్స్ మాత్రం బాగా మ్యాట్రస్ ప్రిపేర్ చేశారు చిన్న చిన్న సైజ్ లో. సైజెస్ చూస్తే డిఫరెంట్ గా ఉన్నాయి సార్. మరి దీని సైజ్ ఏంటి, దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటి, ఏం మ్యాట్రస్ యూజ్ చేస్తారు దీంట్లో ఫోమ్స్ కానీ?
ఉంటుందండి ఖచ్చితంగా. డిఫరెంట్ అంటే ఇప్పుడు కస్టమర్స్ అండి, వాళ్ళు ఏంటంటే కొంతమంది ఎయిట్ ఇంచ్ కావాలంటారండి. ఎయిట్ ఇంచ్ అంటే ఇట్లా చూసుకున్నట్టయితే మనకు four inch rebonded and two inch super soft and two inch latex అండి.
Okay.
ఎయిట్ ఇంచ్ బెడ్ ఇది. ఈ రిబాండెడ్ లాటెక్స్ సేమ్, మధ్యలో ఫోమ్ యాడ్ చేశారు సూపర్ సాఫ్ట్. ఈ విధంగా ఉంటుందండి. And three hundred G S M cloth quilting ఉంటుంది. ఇది ఎక్కువ ఏంటంటే hotel purpose and lodge purpose, spring action type ఉండాలంటే ఇట్లా యూజ్ చేసుకుంటారు. సో దీని ప్రత్యేకత ఏంటంటే four inches rebond and two inch latex common, middle లో one inch super soft add చేశారు. కొంచెం ఫ్లెక్సిబుల్, ఎయిట్ ఇంచ్ కాకుండా ఇది సెవెన్ ఇంచ్ ఉంటుంది.
ఓకే.
సో ఇది చూసుకుంటే అండి, ఇది direct four inch rebonded and two inch latex అండి. అండ్ మిడిల్ లో
ఓకే, ఇది దేనికి బాగుంటది సార్? నార్మల్ గా ఒక్కో బెడ్ అనేది మనం యూజ్ చేసే ఫోమ్ బట్టి బ్యాక్ నెక్ కానీ, నెక్ పెయిన్ కానీ, ఆర్థో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, కిడ్స్ కి సపరేట్ గా అట్లా ఉంటాయి కదా సార్. ఇప్పుడు ఈ మ్యాట్రెస్ అనేది ఎవరికి అయితే బాగుంటది అంటారు?
సో ఈ మ్యాట్రస్ వచ్చేసి ప్రత్యేకించి మేడం, నేను అందుకే చెప్పా మీకు ఏంటంటే ఈ four inch rebonded and two inch latex ఉంది కదా మేడం, ఇవన్నీ ఫోమ్స్ అటాచ్, ఇది ఫోమ్ అటాచ్ లేదు, direct Nikas material and rebond and latex. So fifteen years వారంటీలు ఇస్తున్నాను ఇది వచ్చేసి. And three hundred G S M quilting same ఉంటుంది.
okay.
ఇది ఎస్పెషల్ వచ్చేసి ఆర్థోపెడిక్ బెడ్ అండి, బ్యాక్ పెయిన్ కి.
ఆర్థోపెడిక్.
మనం పెద్దవాళ్ళు చిన్న వాళ్ళని ఏం లేదండి, కొంతమంది ఏంటంటే చిన్న చిన్న వయసులో కూడా వీక్నెస్ ఉంటారు, బ్యాక్ పెయిన్స్ వస్తున్నాయి వాళ్ళకి, బాడీ పెయిన్స్ వస్తాయి.
అవును అవును.
సో ఇది ఎస్పెషల్లీ బ్యాక్ పెయిన్ కండి, ఆర్థోపెడిక్ బెడ్ ఇది. మెడికల్ బెడ్ డాక్టర్ సజెషన్ చేసింది. వాళ్ళు ఏంటంటే మెడికల్ లో కూడా ఇంత సజెషన్ చేస్తారు, ఎనఫ్ గా ఇంత కుషన్ వస్తుంది.
ఆహా.
Four inch rebond and two inch latex, six inch bed medical bed అండి.
ఓకే.
దీని ప్రత్యేకత ఇది, బ్యాక్ పెయిన్ అంటూ ఉండదు. Long time duration fifteen years వారంటీలో వస్తుంది బెడ్ వచ్చేసి.
ఓకే.
సో ఈ ఫోమ్ అటాచ్ చేస్తే ఏంటంటే టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తా.
ఆహా.
ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఫోమ్ అనేది దిగిపోతుంది. సో ఇంకా మెత్తగా ఉండాలి హోటల్ పర్పస్, లేదా ఇక కిడ్స్ కి బాగుండాలంటే ఈ టైప్ తీసుకోవచ్చు. కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు అంటే ఈ టైప్ తీసుకోవచ్చు. ఇట్లా చూడండి, ఇది వచ్చేసి డిఫరెంట్ కాంబినేషన్. ఇది ఇది వచ్చేసి two inch rebond and two inch H R and two inch super soft, complete foam mattress ఇది.
ఆహా.
సో ఇది కూడా టెన్ ఇయర్స్ వారంటీలో ఇస్తాను నేను. సో ఇట్లా అంటే లేయర్స్ కస్టమర్ సిస్టమ్ అండి. ఒక్కొక్కరు సిక్స్ ఇంచ్ లో త్రీ లేయర్స్ కావాలంటారు, ఒక్కొక్కరు rebond and latex two layer చాలంటారు, and rebond and H R two layers చాలంటారు.
అవును.
అట్లా కస్టమర్ బట్టి దాన్ని బట్టి చేసేస్తామండి కస్టమర్స్.
సో ఇట్లా వచ్చేసి పిల్లోస్ ఉంటాయండి ఇట్లా కామన్ గా మనకు. అండ్ ఇవి వచ్చేసి ఫైబర్ అండి, ఇది మైక్రో ఫైబర్ అని చెప్పేసి.
ఓకే, ఎంత ప్రైస్ చేసినా సేమ్ యాస్టీజ్ వచ్చేస్తుంది.
సో మ్యాథ్స్ సీజ్ వచ్చేస్తుందండి. బెడ్ ఒరిజినల్ మెమరీ పిల్లో ఇది. వీటి ప్రత్యేకత ఏంటంటే ఇది కూడా చాలా బాగుంటుంది, కూల్ ఉంటుంది, అట్ the same time దిగదు.
ఓకే.
హెడ్ వెయిట్ ఎంత ఉందో అంత వచ్చేసి పుషప్ ఇస్తుంది మనకు.
ఓహో, చాలా బాగుందండి ఇదైతే.
యా, ఇది వచ్చేసి complete latex madam, direct latex, original latex తో తయారు చేసిన పిల్లో ఇది.
ఆహా.
ఇది కొంచెం ఇంకా తీవ్రంగా ఉంది మెడ నొప్పి, మరి కొంచెం సెన్సిటివ్ ఉంది అనుకుంటే వాళ్ళు లాటెక్స్ యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. ఇట్లా ఈ వేరియేషన్స్ లో ఉంటాయండి. And memory pillows, fibre pillows and latex pillows. So ఇంకా ఏదన్నా ఇంకా ఏదైనా స్ట్రాంగ్ కావాలంటే హెచ్ఆర్ ఫోమ్ లో కూడా మీ పిల్లోస్ అప్పటికప్పుడు మేకింగ్ తయారు చేసి ఇస్తాం కస్టమర్ కి.
ఓకే.
ఇట్లా కాలేదు అంటే నాకు నాకు ఈ విధంగా ఉండాలంటే కూడా సైజ్ బట్టి కూడా పిల్లోస్ తయారు చేసి ఇస్తాం మనం. ఈ విధంగా ఉంటుంది మనకి.
ఎంత ఉంటాయి సార్ ప్రైజెస్ ఇవి సపరేట్ కావాలనుకుంటే?
సపరేట్ కావాలంటే ప్రైజెస్ వచ్చేసి మేడం, ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ కి ఈచ్ వన్ పిల్లో వాడతాం, టచ్ పిల్లో అని చెప్పేసి ఫైబర్ పిల్లో అంటారు దీన్ని. సో ఇది ఫైనల్లీ వచ్చేసి హోల్సేల్ గా మేము ఫైవ్ హండ్రెడ్ కి టూ పిల్లోస్ అమ్ముతున్నాం మేడం.
ఓకే.
సో ఇది వచ్చేసి మార్కెట్ లో ఒక twelve hundred and thousand rupees ఉంటుంది. ఇది వచ్చేసి ఒక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఒక పిల్లో ఉంది. సో ఇది వచ్చేసి లాటెక్స్ అండి. ఇది minimum minimum and two thousand నుంచి ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఉంటుందండి ఒరిజినల్ లాటెక్స్ పిల్లో తయారు చేయాలంటే.
ఓకే. ఆహా.
ఉన్నాయి మార్కెట్ లో థౌసండ్ రూపీస్ కి, ఎయిట్ హండ్రెడ్ కి లాటెక్స్ అని ఇస్తున్నారు, కానీ ఒరిజినల్ ఇట్లా ఉండదు కొంత.
అవును.
ఇదైతే నికాస్ మెటీరియల్ అండి ఒరిజినల్. సో ఇది వచ్చేసి ఉంటుందండి ఒక ట్వెల్వ్ హండ్రెడ్, ఒక eighteen hundred and two thousand rupees worth ఉంటుంది. ఈ విధంగా ఉంటాయి మనకి పిల్లోస్ కూడా, మన రేట్ బట్టి కంఫర్ట్ బట్టి పిల్లోస్ ఉంటాయి. లేదు అంటే కూడా నేను సపరేట్ గా మేకింగ్ చేసేస్తాను పిల్లోస్, అట్లా కూడా చేసేస్తాను.
అట్లా కూడా వేసిస్తారు. ఆఫ్టర్ ఫినిషింగ్ మ్యాట్రెస్ అనేది ఇట్లా ఉంటుందండి. దీనికి చూసుకుంటే టూ పిల్లోస్ ఇస్తున్నారు అండ్ వన్ ప్రొటెక్టర్ కూడా ఉంటుంది. సార్, ఎవ్రీ మ్యాట్రెస్ పైన ఉంటుందా లేకపోతే టాలెంట్ లాటెక్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే పిల్లోస్ ఫ్రీ ఇస్తారా?
అట్లేం లేదండి. ఇప్పుడు ఈపీ ఫోమ్ బెడ్ తీసుకున్నారు, మామూలుగా బేసిక్ మోడల్ ఏదో ఒక త్రీ థౌసండ్ బెడ్ తీసుకున్నారు, E P foam super soft regular size, వాళ్ళకి దానికి సంబంధించి నేను ఇట్లా ఫైబర్ పిల్లో ఇస్తా, ఆ కాస్ట్కి సంబంధించి ఆ కాస్ట్ పిల్లో ఇస్తా.
ఓకే.
లేదు ఇట్లా రిబాండ్ అండ్ లాటెక్స్ అండి ఇది. సో ఇట్లా లాటెక్స్ పిల్లో హైఫై డెన్సిటీ మనకు మ్యాట్రస్ తీసుకున్న వాళ్ళకు ఒరిజినల్ మెమరీ పిల్లో ఇస్తున్నానండి. ఇది వచ్చేసి ఆఫ్టర్ టెన్ ఇయర్స్ కూడా ఇది బెడ్ దిగదు, అంత స్టాండర్డ్ ఉంటుంది పిల్లో. ఇట్లా మెమరీ పిల్లో ఇస్తానండి. సో లేదు ఇంకా వాళ్ళు ప్రత్యేకంగా కూడా మాకు లాటెక్స్ ప్యూర్ లాటెక్స్ పిల్లోనే కావాలంటే ప్రత్యేకంగా ఆర్డర్ ఇస్తే నేను తయారు చేసి ఇస్తాను వాళ్ళకు. అదొక eighteen hundred two thousand variation లో ఉంటుంది రేట్ అనేది. సో ఇట్లా బెడ్ తయారైన తర్వాత ఇట్లా మన ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నామండి, water proof protector. So bed కి మన కంఫర్ట్ ఉంటుందండి, అంటే డ్యామేజ్ కాకుండా వాటర్ పడ్డా కూడా రిమూవ్ అవుతుంది.
అవును
చిన్న పిల్లలు ఉంటారండి, యూరిన్ చేస్తుంటారు, సో సమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఈ విధంగా ప్రొటెక్టర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను లాటెక్స్ తీసుకున్న వాళ్ళకు. సో ఈ విధంగా ఉంటుందండి, వేరియేషన్ ఉంటుంది మనకు.
సార్, ఫైనాన్స్ లాంటివి ఏమైనా ఈఎంఐస్ కూడా
ఉన్నాయండి, బజాజ్ ఫైనాన్స్ ఉంది మన దగ్గర, ఎయిట్ మంత్స్ ఈఎంఐ ఉంది, బజాజ్ ఫైనాన్స్ ఉంది. ఎంటర్టైన్మెంట్ అంటే ఏంటంటే కొంతమంది స్పాట్ లో బెడ్ రిక్వైర్ ఉంటుంది, అమౌంట్ అంతా ఉండదు, సో వాళ్ళు ఫైనాన్స్ చేసుకోవచ్చు.
అవును.
బజాజ్ ఈఎంఐ మనకు అవైలబుల్ లో ఉంది. సో ఈ విధంగా ఉంటుంది.
ఓకే. ఆన్ ఆ, ఇట్లా డెలివరీస్ ఎక్కడెక్కడ వరకు చేస్తారు మీరు?
డెలివరీస్ అంటే డెలివరీ ఫ్రీ ఏం లేదండి వాస్తవానికి కూడా. ఏదైనా ఇప్పుడు కరీంనగర్ కానీ మహబూబ్ నగర్, ఇట్లా జగిత్యాల, సో ఇట్లా ఏపీ వచ్చేసి విజయవాడ, సో ఈ విధంగా ఆన్లైన్ లో కూడా మాకు ఫోన్ చేసి అమౌంట్స్ వేసి బెడ్ రిక్వైర్ చేస్తుంటారు. వాళ్ళకి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ వరకు నేను వేయగలుగుతా, కానీ ఆఫ్టర్ లోకల్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో అక్కడి వరకు తీసుకెళ్ళగలుగుతా. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ దగ్గర ట్రాన్స్పోర్ట్ వెళ్ళాలంటే ట్రాన్స్పోర్ట్ వాళ్ళే పే చేసుకోవాలి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఏం లేదండి ఉన్న వాస్తవం చెప్పాలంటే. సో ట్రాన్స్పోర్ట్ వాళ్ళే పే చేసుకోవాలి.
ఓకే సార్, ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కి చూసుకుంటే ఇప్పుడు బయట షాప్స్ లో కూడా మనకి ఆఫర్ ప్రైస్లు అని అట్లా ఇట్లా పెడుతూ ఉంటారు కదా, మరి బయట షాప్స్ కి ఇక్కడ మీ దగ్గర తీసుకోవడానికి డిఫరెన్స్ ఏంటి?
డిఫరెంట్ ఉంటుందండి ఖచ్చితంగా. కాకపోతే బయట షోరూమ్స్ వల్ల ఏంటంటే ఆఫర్స్ అని పెట్టేసి వాళ్ళకు అట్రాక్ట్ చేస్తుంటారు.
ఉమ్.
సో మేము ఆఫర్స్ అంటే ఏముండవు, కానీ మా దగ్గర ఎట్లుంటుందంటే, సో సపోజ్ అండి ఈ బెడ్ వచ్చేసి
ఉమ్.
ఒక వేసుకోండి, ఒక సంథింగ్ ఒక సిక్స్టీన్ థౌసండ్ వేసుకోండి.
ఉమ్.
సిక్స్టీన్ థౌసండ్ అంటే ఖచ్చితంగా ఇప్పుడు షోరూమ్కి వచ్చేసి ఆల్మోస్ట్ ఎంత లేదన్నా కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ అబోవ్ ఉంటుంది Showroom rate.
ఉమ్. అవును,
సో నేను చాలా తక్కువ ఉంటుందండి ఆఫర్ అంటే. ఇప్పుడు వాళ్ళకి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ బెడ్ ఉంది అనుకోండి, నేను fifteen thousand and sixteen seventeen thousand ఈ వేరియేషన్లోనే ఉంటుంది.
సెవెన్ ఎయిట్ థౌసండ్ అనేది బెనిఫిట్ ఉంటుంది కంపల్సరీ.
చాలా బెనిఫిట్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఫార్టీ ఫార్టీ పర్సెంట్ మనకు బెనిఫిట్ ఉంటుంది. షోరూమ్ ఆఫర్స్ అని ఏం లేదు, కానీ ఉన్న ఒరిజినల్ ప్రైస్కే ఇచ్చేస్తాను, ఆ కంపెనీ అవుట్లెట్ ప్రైస్కి ఇచ్చేస్తాను. ఎంత పడ్డదో నాకు జస్ట్ కుల్టింగ్ కాస్ట్ తీసుకొని ఇచ్చేస్తాను అనమాట. హోల్సేల్ అనమాట మనది, ఆ విధంగా ఉంటుంది. ఖచ్చితంగా వేరియేషన్ ఉంటుంది షోరూమ్.
ఓకే సార్, ఫైనల్ గా మా వ్యూవర్స్ కోసం ఒకసారి మీ స్టోర్ అడ్రస్ చెప్పారా క్లియర్ గా?
స్టోర్ అడ్రస్ వచ్చేసి ఏం లేదండి, హైదరాబాద్ అండి, Musarambagh and Musarambagh and pillar number one five zero seven. So opposite pillar number one five zero సెవెన్కి ఆపోజిట్లో ఆండాల్ నిలయం కమాన్ ఉంటుంది. ఆ కమాన్లో అదే సర్వీస్ రోడ్ డౌన్లోకి వస్తే ఫోర్త్ రైట్ అండి, డెడ్ ఎండ్లోనే మాదే ఉంటుంది ప్రైమ్ స్లీప్ మ్యాట్రస్ అని చెప్పేసి. ఈజీగా ఉంటుంది అడ్రస్. లొకేషన్ సెండ్ చేస్తాం సేమ్ టైం కస్టమర్కి, లేదు నియర్ బై వచ్చినా కూడా మేము రివర్స్ వాళ్ళని పికప్ చేసుకుంటాం, అది కూడా ఉంటుంది మాకు ఆప్షన్, పికప్ చేసుకుంటాం.
ఓకే అండి, మ్యాట్రెస్ అయితే చూసారు కదా, మీకు పిల్లోస్ కానీ మ్యాట్రెస్ కానీ అండ్ హోమ్ పర్పస్ కాకుండా హాస్పిటల్స్ కి కానీ హాస్టల్ పర్పస్ లో, commercial based hotel restaurant purpose లో కూడా కావాలి అంటే ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం అయితే జరుగుతుందండి. మనకి కంపెనీ అవుట్లెట్స్ ప్రైస్ కి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో అప్ టు షాపింగ్ మాల్ తో కంపేర్ చేసినట్లయితే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి అయితే ఇస్తున్నారు. అండ్ ఎవ్రీ మ్యాట్రెస్ పైన పిల్లోస్ అండ్ ప్రొటెక్టర్ కూడా ఫ్రీగా ఉంటుంది. మీకు కూడా మ్యాట్రెస్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి.